Siddipet జిల్లా ధూల్మిట్ట మండలం బైరాన్పల్లి గ్రామంలోని అంగడి వీరన్న గుడి వద్ద తవ్వకాలు జరుపుతుండగా జైన చౌముఖి శిల్పం లభ్యమైనట్లు మహిళా రైతు కుందారం పద్మ తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడారు. అంగడి వీరన్న ఆలయం వద్ద తమ వ్యవసాయ బావి సమీపంలో పనిచేస్తుండగా విగ్రహం ఆనవాళ్లు కనిపించాయని తెలిపారు. దీంతో ఆమె తమ కుమారులతో కలిసి విగ్రహాన్ని తవ్వి వెలికితీసినట్లు చెప్పారు. పదవ శతాబ్దానికి చెందిన చాళుక్యుల కాలం నాటి సర్వతోభద్ర విగ్రహంగా చరిత్రకారులు గుర్తించినట్లు తెలిపారు. అలాగే ఇలాంటి విగ్రహాలు ఆకునూరు తదితర గ్రామాల్లో కూడా లభ్యమైనట్లు తెలిపారు.
ఫస్ట్ ఆడ కొంచెం అంత మట్టి తేలింది. తేలంగానే ఆ విగ్రహం కనపడ్డది. అది ఏంటిదో రౌతు అనుకొని తవ్వినాం. తవ్వితే కొంచెం దేవుడు కనపడ్డది. దేవుడు కనపడిన తవ్వాలి తవ్వాలని అన్న నేను తవ్వినాం. చూస్తే గింత పక్కల విగ్రహాలు వెళ్ళి పెద్దగా పొడుగు ఇంకా పెద్దగా ఉండొచ్చునని మరి తవ్వి చూసాను. ఏదంటే దాన్ని వెళ్ళింది.